Hello everyone, welcome back to my channel T R Learners. మీరు ఇక్కడ చూస్తుంది Doctor B R Ambedkar Open University open D open M A, ఓకేనా? పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనమాట. ఎంఏ ఫస్ట్ ఇయర్, ఆధునిక కవిత్వం టీ వన్. ఇందులో మనకి ఫస్ట్ ఖండం వన్లో పద్య కావ్యాలు ఉంటాయి. సో భాగం వన్లో ఏమేం పాఠాలు ఉన్నాయి, ఓకేనా? భాగం ఒకటిలో ఏమేం పాఠాలు ఉన్నాయి, భాగం రెండులో ఏమేం పాఠాలు ఉన్నాయి, వాటి యొక్క కవులు రచయితలు ఎవరు అనేది మనకి ఇక్కడ మొత్తం అంతా పద్య భాగం కాబట్టి అందరూ కవులే ఉంటారనమాట. సో ఫస్ట్ ఇక్కడ మనకి చూసినట్లయితే ఫస్ట్ వన్ చూడండి, భాగం ఒకటిలో మనకి అవతారిక ఉంటుంది, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం. దాని యొక్క కవి ఎవరు కవి వచ్చేసి విశ్వనాథ సత్యనారాయణ అనమాట. తర్వాత భాగం రెండు ప్రథమ విజయం, శివభారతం ద్వితీయాశ్వాసం, ఓకేనా? ఈ ప్రథమ విజయం అనే పాఠాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామంటే శివభారతం ద్వితీయాశ్వాసం నుంచి తీసుకున్నాం. కవి వచ్చేసి గడియారం వెంకట శేష శాస్త్రి.